చేసిన ఫీజు కట్టకపోతే పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాను నేను ఏం చేసినా అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కాడి నుంచి వేర్చుకుంటూ వచ్చింది మా ఇంట్లో పని ఉంటుంది పూలమ్మ అని ఉంటుంది పోలమ్మ కూడా చెప్పింది పూలమ్మ ప్రిన్సిపల్ మేడం నేను చాలా అటాచ్ అయ్యింది నేను నైటీ మీదనే ఉన్నా వెళ్దాం పా ప్రిన్సిపల్ కడితే నేను మాట్లాడతాను ఆమెకి ఎవరు ఇచ్చారని మిమ్మల్ని డిటెయిల్స్ ఫీజుల గురించి నేను చెప్తాను నా బిడ్డ చాలా డిప్రెషన్ ఫీల్ అయ్యి సూసైడ్ చేస్తుంది యశోదలో యశోదలో అడ్మిట్ అయ్యింది పేరు

పిల్ల టూ ఇయర్స్ చదువుతున్నాం ఎప్పుడు కూడా ఒక మేడమ్ నాకు మాట అనేదాన్ని కాదు ఒకరిని ఒక మాట అనేదాన్ని కాదు నా పిల్లలతో పాటు వేరే పిల్లలకు కూడా బాక్సులు పంపించిన నాది మామూలు పొజిషన్ అయినా పిల్లలకు అన్నం లేని పిల్లలు కూడా చాలా మంది అన్న టెన్త్ క్లాస్ చదువుతుంది ఇంటి పక్క వాళ్ళకి బిల్డింగ్ వాళ్ళకి అపార్ట్మెంట్ అందరూ చెప్పింది ప్రిన్సిపాల్ ఫీజు కూర్చున్నాను ఇబ్బంది మా ఇంటి తొంభై వేలు ఫైవ్ తొంభై వేలు అన్నారు లాస్ట్ ఇయర్ కొంచెం పెండింగ్ ఉంది మొత్తం కలిసి మన ట్వంటీ టూ థౌజండ్ ఇచ్చిన అయితే ఇంగ్లీష్లో తక్కువ మార్కులు వచ్చాయని లాస్ట్ మంత్ బా లాస్ట్ వన్ మంత్ టూ మంత్స్ క్రితం బాబుని టార్చర్ చేశాను బాబు డిప్రెషన్లో తిరుతుంది వేల వల్ల బాబు ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ల్యాక్ వరకు ట్రీట్మెంట్ అయింది నా దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి అన్ని ఫైల్స్ ఉన్నాయి నేను బంజారా ఇల్స్ సైకాలజిస్ట్ ఆశా హాస్పిటల్లో చూపిస్తున్నా డాక్టర్ చైతన్య దగ్గర చూపిస్తున్నాను బాబుకి థర్టీ ఫైవ్ ఫార్టీ వచ్చి ఇంగ్లీష్ మార్కులని ప్రిజర్వ్ చేశారు బాబు సేవ్ చేస్తారు అయితే వేరే కట్టాల్సిన ఫీజు బాబు ట్రీట్మెంట్ ఆల్రెడీ బాగా సార్ చెప్పిన బాబుకి అబ్నార్మల్ ఉంది బాబు కండిషన్ ట్రీట్మెంట్ నడుస్తుంది బాబుకి ఎంత బాగలేదు కానీ ఆ డబ్బులు అట్లా యూజ్ చేస్తున్నా లోన్ పెట్టిన లోన్ రాను ఒకేసారి ఎట్ ఏ టైం నేను ఎంత ఫీజు ఉంటే అంత క్లియర్ చేస్తాను కూడా మా సార్ పెట్టింది బాబు కూడా బాగాలేదు బాబు కూడా మన సూ మధ్యంతం పోయింది స్కూల్ టార్చర్ పిల్లని ఏం పేలు అయితే మనం లాస్కో ఇయర్ లాస్ అయితే నిశ్చయ చదువుకోవద్దు ఏం ఏం ఎందుకు పిల్లలు పిల్లలు లేనప్పుడు చదువు ఎందుకు పిల్లలు బతుకుండి పిల్లలు బాగుంటాయి కండి చదువు కావాలి పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోయినాక చదువు లేదు ఏమి ఇస్తారు చదువులేదు అంటే మా లాంటి వాళ్ళకి కడుపుకోదు మిగచినడానికి ఎలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టే ఎలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది మా లాంటి పేదోల కోసం ఇప్పుడు మేము ఎక్కడో నుంచి బతకడానికి వచ్చినాం మేము తెలుగు మీడియం చదువుకున్నాం సరైన జాబులు రాలేదనే కదా పెద్ద పెద్ద స్కూల్లో వేస్తే ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఫారెన్ కంట్రీస్ అది ఇటు పోతారు మంచిగా మా పిల్లలు సెటిల్ అవుతారనే వేశాగా మా పిల్లలే భూముల మీద నుంచి లేకుండా చేస్తే మీరెందుకమ్మా ఇలాంటి స్కూల్ పెట్టుకొని ఏం ఏమి కొంతమంది పిల్లల్లో ఒక పాప స్కూల్ ఫీజు కట్టకపోతే మీ మేనేజ్మెంట్కి ఏమైనా కోట్లు నష్టం వస్తుందా ఏ కరోనాలో పేరెంట్స్ చచ్చిపోతున్నారు కదా దత్త తీసుకొని చదివించిన స్కూల్స్ లేవా ఒక పేరెంట్ ఒక పిల్ల వంద మంది పిల్లలు ఒక పిల్ల కాకపోతే మీకు కోట్లు నష్టం వచ్చిందా లాస్ట్ నష్టం వచ్చిందా ఏం నష్టం వచ్చింది మేనేజ్మెంట్కి ఎక్కడ నష్టం వచ్చింది స్త్రీ చైతన్య మీ పేరుతో పిల్లల్ని చంపుతున్నారు ఇంకో నాలాంటి తల్లిదండ్రులు మాత్రం ఇలాంటి స్కూళ్ళల్లో ఏమాక పిల్లగాళ్ళని ఇలాంటి స్కూళ్ళల్లో వేసి మీ పిల్లగా చంపుకోవచ్చు వీళ్ళు ఎంత టార్చర్ పెడతారో తెలుసు రైటింగ్ రస్తే చదువు రైటింగ్ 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 ఏం రాస్తారు పిల్లలు చదవాలి రైటింగ్ అంటే నువ్వు పేరా పెరా పేరే రాస్తారు పేరా రా చదువు రా చదువుకోకుండా పేర రాస్తే వస్తారు పాస్ అయిపోతారు